వైసీపీకి వచ్చే ఎన్నికల్లో 5 సీట్ల కంటే ఎక్కువ వచ్చే అవకాశమే లేదని బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. ఐదేళ్లు అరాచక పాలన సాగించడం వల్లే వైసీపీపై ప్రజలు తిరుగుబాటు చేశారని గుర్తు చేశారు. అక్రమ సంపాదన లెక్కలు చూసుకోవడానికి జగన్ తరచూ బెంగళూరు ప్యాలెస్కు వెళుతున్నట్లు ఉందన్నారు. బెంగళూరు ప్యాలెస్పై సీఐడీ లేదా ఏసీబీ సోదాలు చేస్తే అసలు గుట్టు బయటకొస్తోందన్నారు.
లక్షల కోట్లు ఎక్కడ పెట్టారు? అది బెంగళూరు ప్యాలెస్లో అన్నా పెట్టాలి, ఇంకెక్కడైనా దాయాలి, లేకపోతే షిప్పుల్లో అన్నా కంటైనర్లో అన్నా పెట్టాలి. మరి బెంగళూరులో ప్యాలెస్లో ఉన్నాయి చూసుకోవడానికి వెళ్తున్నట్టున్నారు అప్పుడప్పుడు, తలుపులు తీసి తాళాలు తీసి. అలా బెంగళూరు మీద ఒకసారి రైడ్ చేయాలి కదా. మన వాళ్ళు ఏం కామ కూర్చున్నారు? వెళ్ళి ఒక సిఐడియో సిబిఐయో ఏసీబీయో ఏదో ఒకటి ఉంటుంది కదా.
మీ వల్లే కదా సార్.
అరే కేంద్రం వరకు ఎందుకండి, ముందుగా రాష్ట్రంలో చేయవలసింది ఏసీబీ ఉంది కదా, ఏసీబీ ఉంది, సిఐడి ఉంది, ఇంకా సిబిసిఐడి ఉంది, ఇంకా రకరకాలు ఉన్నాయి.
అవినాష్
ఒకసారి వెళ్ళి విజిట్ చేయాలి. ఇంత దుర్మార్గపు పాలన వచ్చిన వలనే ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి అది ఒక విప్లవం. ఏదైతే ఇప్పుడు మనం బంగ్లాదేశ్లో జరిగిందో అది బంగ్లాదేశ్లో రోడ్డు మీదకి వచ్చారు, ఇక్కడ రోడ్డు మీదకి రాకుండా ఓట్ల రూపంలో చూపించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి is out. ఇంకా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అనేది ఇంకా జీరో పోతుంది, దాంట్లో ఏమి డౌట్ లేదు. ఏ వైసీపీ అండి, అదేం పనికి మళ్ళీ కంపు కంపు కొట్టేస్తుంది మా దగ్గరికి వస్తే. మమ్మల్ని కూడా నాశనం అయిపోమంటారు ఆ వాళ్ళని తీసుకుని.
విలీనం అయితే మీరు తీసుకోరా?
ఏ చిచ్చి,
వస్తామన్నా 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు.
అది వేరు, ఇదివరకు పరిస్థితి వేరు. ఇదో 151 నుంచి వాళ్ళు కిందకు వచ్చేసారు, మేము 0 నుంచి 8కి వెళ్ళాం. అంటే గ్రాఫ్ ఎంత పెరిగిందో మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఎంప్లాయీస్ దగ్గరది సుమారు 26,000 కోట్ల రూపాయలు ఎంప్లాయీస్ జీపీఎఫ్లు వాళ్ళు దాచుకున్న డబ్బులు ఉంటాయి, అవన్నీ కూడా డైవర్షన్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ డబ్బంతా ఎక్కడ పెట్టారో అర్థం కావట్లేదండి.
అది బెంగళూరులో అన్నారు కదా సార్,
అది అంత బెంగళూరు ప్యాలెస్లు కూడా సరిపోవు, ఎక్కడ పెట్టేశారో మరి అది అర్థం కాదు.
అంటే లండన్ ఏమో
అర్జెంటుగా ఆయన ఫ్లైట్కి వెళ్ళినప్పుడు అన్నీ చెక్ చేయాలి. ఆ స్పెషల్ ఫ్లైట్లో ఫైళ్ళు ఇంకా తగలబడతానే ఉంటాయి.
మీరే చేయాలి.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనది ప్రభుత్వం, ఈ ప్రభుత్వము సీరియస్ యాక్షన్, ఎవడైతే తగలబెట్టాడో ఆయన తీసుకెళ్లి లోపలేసి కుమ్మేస్తే అప్పుడు తగ్గుతాయి. కళ్ళు మూసుకుంటే అంటే కోమాలోకి పోతాం అప్పటి వరకుని 5 years, మళ్ళీ అప్పుడు తెరుచుకుని ప్రజల దగ్గరికి వస్తే మళ్ళీ ప్రజలు ఇదే కొడతారు, ఇదే కొడతారు. నెక్స్ట్ టైం ఏముండదు. నెక్స్ట్ టైం వైసీపీ, అరే ఇవాళ చెప్తున్నాను చూడండి, నెక్స్ట్ టైం వైసీపీకి 5 సీట్లు కూడా రావండి. 5 అసెంబ్లీకి వస్తే 5 అన్నా వస్తాయి. వాళ్ళు కనుక అసెంబ్లీకి రాకుండా ఉన్నారా ఫినిష్, మొత్తం వాళ్ళు అవుట్.